హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ని బేస్ చేసుకొని, మరి గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ని బేస్ చేసుకొని మరి ఒక వీడియో చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. అదే విధంగా ఏపీ ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని నిన్న అనగా twenty second April two thousand twenty four నిన్న కొత్త బ్యాచ్ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. మరి ఎస్జిటి ఫుల్ ప్యాకేజ్ ని బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్ రెఫరెన్స్ గా ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. బ్యాచ్ అయితే నిన్న స్టార్ట్ చేసాము. నిన్న డైలీ ఫోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి. నిన్న షెడ్యూల్ ఇచ్చాము. మరి ఆ షెడ్యూల్ తో పాటు నిన్న క్లాసెస్ కూడా ఇచ్చాము. దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఈ రోజు కండక్ట్ చేస్తాము. I mean నిన్న షెడ్యూల్, ఈ రోజు ఎగ్జామ్, అంటే వన్ డే షెడ్యూల్ ప్రిపరేషన్ ఉంటుంది, వన్ డే ఎగ్జామ్స్ ఉంటుంది. ఇలా డే బై డే మీకు హండ్రెడ్ పర్సెంట్ సిక్స్టీ డేస్ లేదా సెవెంటీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తూ ఒక ప్రణాళికతో మీకు షెడ్యూల్స్ ఇస్తూ ఎగ్జామ్స్ క్లాసెస్ నిర్వహించడం అయితే జరుగుతుంది. బట్ వ్యాలిడిటీ మాత్రము మీకు అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశము ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు సబ్జెక్ట్ ప్రిపరేషన్ తో పాటు ప్రిపరేషన్ తో పాటు ఎగ్జామ్స్ రాస్తేనే మీరు ఆ సబ్జెక్ట్ పైన ఎంతవరకు నాలెడ్జ్ గెయిన్ చేశారు, క్వశ్చన్ ఫార్ ఫార్మేషన్ ఏ విధంగా ఉంటుంది, మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, ఆ మిస్టేక్స్ చేసి మళ్ళీ మీరు ఎలా సెర్చ్ చేసుకోవాలి అనేది ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. సో ఈ సమయంలో ఎగ్జామ్స్ రాయడం మాత్రము అస్సలు మిస్ చేసుకోవద్దు. హండ్రెడ్ పర్సెంట్ మీ సక్సెస్ కి ఎగ్జామ్స్ కూడా చాలా చాలా కీలక పాత్ర అయితే పోషిస్తాయి. మరి క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే ఎస్జిటి ఫుల్ ప్యాకేజీ కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయాల్సిన నెంబర్, నా WhatsApp number eight eight three four one nine four nine two seven two. నాకు కాల్ చేయాల్సిన నెంబర్, నా WhatsApp number. But six hundred rupees మాత్రం పే చేసుకోవాలి అనుకుంటే PhonePe or Google Pay number వచ్చేసరికి PhonePe or Google Pay number వచ్చేసరికి nine one seven seven eight two zero three zero six, చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. Nine one seven seven eight two zero three zero six. ఈ PhonePe or Google Pay number కు పే చేసి నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే యాక్టివేట్ చేస్తాం. ఆల్రెడీ నిన్న బ్యాచ్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా డిలే అయితే చేయవద్దు. సో నిన్నటి షెడ్యూల్ కూడా మీకు ఇప్పుడు జాయిన్ అయినా కానీ నిన్న షెడ్యూల్ తో పాటు ఈ రోజు ఎగ్జామ్స్ కూడా మీకు సెండ్ చేస్తా, మీరు ఫ్రీ టైంలో వినియోగించుకోగలరు. ఇది ఒక మంచి అవకాశము. హండ్రెడ్ పర్సెంట్ ఒక సిస్టమేటిక్ ప్రణాళిక ఉంటుంది. బట్ మీరు ఆ రోజు మిస్ అయినా కానివ్వండి, మీకు మొత్తము లింక్స్ అన్ని అలాగే యాక్టివ్ లో ఉంటాయి కాబట్టి డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం కాబట్టి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. అప్ టు డిఎస్సి వరకు అయితే వ్యాలిడిటీ. ఎస్జిటి ఫుల్ కోర్స్ కేవలం six hundred rupees. Full course అంటే ఇంక్లూడింగ్ విద్యా దృక్పథాలు, G K, current affairs, content, methods, మొత్తం ఆల్ ఎస్జిటి ఫుల్ ప్యాకేజ్. ఏదైనా ఇండివిజువల్ సబ్జెక్ట్ కావాలి అనుకుంటే maths for example class wise గా మనం ఇచ్చేదే మొత్తము క్లాస్ వైజ్ గా గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ను బేస్ చేసుకొని క్లాస్ వైజ్ గా క్లాస్ లో బేస్ చేసుకొని లెసన్స్ వైజ్ గా ఉంటాయి. మరి ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి మ్యాథ్స్ కావాలి అనుకుంటే మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కేవలం టూ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. ఏ ఇండివిజువల్ సబ్జెక్ట్ కావాలి అనుకున్నా కానీ మీరు నా వాట్సాప్ నెంబర్ కి ఆ ఇండివిజువల్ సబ్జెక్ట్ మెన్షన్ చేస్తే దాని యొక్క డీటెయిల్స్ అయితే చెప్తా. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్తే నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా మీకు డిఎస్సి ప్రిపేర్ కావాలి అంటే డిఎస్సి ప్రిపేర్ కావాలి అంటే ఫస్ట్ సిలబస్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను. సిలబస్ తెలియకుండా డిఎస్సి ప్రిపరేషన్ అనేది వృధా అని చెప్పాను. సిలబస్ తో పాటు ఆ సిలబస్ కు సంబంధించినటువంటి మెటీరియల్స్, ఇక్కడ మనం మెటీరియల్స్ అంటే ఏం చెప్పుకోవచ్చు అంటే గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను. గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ తర్వాత ప్రిపరేషన్ ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్, మీకు తెలిసినటువంటిదే ప్రిపరేషన్ ప్లానింగ్ మోస్ట్ ఇంపార్టెంట్. ఆ వితౌట్ ప్లానింగ్ మనం ఏం చేయలేము. ప్లానింగ్ లేకుండా ప్రిపరేషన్ అనేది చాలా చాలా వ్యర్థమే. నెక్స్ట్ ఫోర్త్ ఏం చెప్పాను, నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్స్ అని చెప్పాను. సో రివిజన్స్ లేకుండా కూడా ప్రిపరేషన్ లో చాలా చాలా అంటే ఒకసారి చదివి వదిలేసిన తర్వాత నా ప్రిపరేషన్ అయిపోయింది అనుకుంటే చాలా చాలా కష్టమే. సో ఎంత వీలున్నంత వరకు number of times hundred percent ఏం చేయాలి, మీరు రివిజన్ చేయాలి. లాస్ట్ స్టెప్ వచ్చేసరికి హండ్రెడ్ పర్సెంట్ టెస్ట్లు అయితే రాయాల్సిందే, I mean exams కూడా రాయాల్సిందే. ఎగ్జామ్స్ రాస్తేనే మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, మీరు ఏ సబ్జెక్ట్ పైన తక్కువ నాలెడ్జ్ గెయిన్ చేశారు, సో క్వశ్చన్ ఫార్మేషన్ ఏ విధంగా ఉంది, మీరు మిస్టేక్స్ చేసినవి సర్చ్ చేసినటువంటి అవకాశాలు ఎక్కడ తెలుస్తాయి అంటే టెస్ట్ లో తెలుస్తాయి. ఈ టెస్ట్లు రాయాలి అంటే మీరు ఖచ్చితంగా నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయాలి. రివిజన్ చేయాలి అంటే ప్రిపరేషన్ ప్లానింగ్ పర్ఫెక్ట్ గా ఉండాలి. ప్రిపరేషన్ ప్లానింగ్ పర్ఫెక్ట్ గా ఉండాలి అంటే గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ఉండాలి. గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ఉండాలి అంటే ముందు మీకు ఏం తెలియాలి, సిలబస్ తెలియాలి. సో మరి ఎస్జిటి వాళ్ళు ఎంతవరకు బుక్స్ గ్యాదర్ చేసుకోవాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎయిత్ క్లాస్ వరకు అయితే పక్కా చదవాల్సిందే. ఎయిత్ క్లాస్ వరకు హండ్రెడ్ పర్సెంట్ పక్కా చదవాల్సిందే. మరి నైన్త్ టెన్త్ కూడా చదవాలా అవసరం లేదా ఎస్జిటి వాళ్ళు చాలా మంది అడుగుతూ ఉంటారు. ఫ్రెండ్స్, నైన్త్ టెన్త్ కూడా చదవాల్సిందే. బట్ ఎప్పుడు అంటే టెన్త్ చాలా వరకు అవసరం ఉండదు, ఓకేనా. బట్ అఫీషియల్ గా మీకు డిఎస్సి వెబ్సైట్ లో ఎస్జిటి సిలబస్ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, అందుకే సిలబస్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పేది. అఫీషియల్ వెబ్సైట్ లో మీకు సిలబస్ ఇచ్చారు కదా, ఆ సిలబస్ లో ఉండేటువంటి టాపిక్స్ ఏవైనా కానీ నైన్త్ లో ఉంటే ఆ నైన్త్ లో ఉండేటువంటి టాపిక్స్ మాత్రం టిక్ వేసుకొని అవి మాత్రం చదువుకోండి. సో ఎక్స్ట్రా చదవాల్సిన అవసరం అయితే లేదు. ఈవెన్ టెన్త్ క్లాస్ లో ఆ టాపిక్ ఏమైనా ఇంక్లూడ్ అయింటే అది చదవండి, మిగతావి చదవాల్సిన అవసరమే లేదు. అందుకే మీకు సిలబస్ లో కూడా ఎయిత్ క్లాస్ వరకు అని క్లియర్ గా మెన్షన్ చేసి హై స్టాండర్డ్ టెన్త్ ఇచ్చాడు. నైన్త్ టెన్త్ హై స్టాండర్డ్ పరంగా అంటే సిలబస్ లో ఇచ్చిన దాన్ని బేస్ చేసుకొని రిలేటెడ్ టాపిక్స్, అంటే సిలబస్ లో ఇచ్చిన దాన్ని బేస్ చేసుకున్న టాపిక్ నైన్త్ టెన్త్ లో ఉంటే అవి చదువుకుంటే సరిపోతుంది, వేరే చదవాల్సిన అవసరం అయితే లేదు. బట్ ఖచ్చితంగా నైన్త్ కవర్ చేయండి, టెన్త్ లో ఆ టాపిక్స్ ఉంటే మాత్రము చదువుకోండి. బట్ గ్యాదర్ చేసుకోవడం మాత్రం నైన్త్ వరకు గ్యాదర్ చేసుకోండి చాలు, ఓకేనా? టెన్త్ అనేటివి మీరు పాసిబిలిటీ ఉంటే, ఎందుకంటే నెక్స్ట్ అకాడమిక్ చేంజ్ అవుతాయి కాబట్టి, I mean ఈ next two thousand twenty four twenty five tenth change అవుతుంది కాబట్టి, బట్ చాలా వరకు డిఎస్సి ఆఫ్టర్ ఎలక్షన్స్ పెడితే మాత్రము టెన్త్ ఓల్డ్ సిలబస్ ఇస్తాడు, న్యూ సిలబస్ అయితే ఇవ్వడు. దాని గురించి మీరు సఫర్ కావాల్సిన అవసరం అయితే లేదు. మరి టెక్స్ట్ బుక్స్ గ్యాదర్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. సో స్కూల్స్ ఈ రోజుకి close, so holidays, so April twenty third అనగా ఈ రోజుకి two thousand twenty three twenty four academic పరంగా సమ్మర్ హాలిడేస్ అయితే వచ్చేసాయి. సో ఇప్పుడు మీరు పిల్లల దగ్గర నుంచి బుక్స్ గ్యాదర్ ఇంకా ముందే గ్యాదర్ చేసుకుంటే చాలా మంచిది. I mean eighteenth nineteenth ఆ డేట్స్ లో గ్యాదర్ చేసుకుని ఉంటే వాళ్ళు వెరీ గుడ్, చాలా చాలా మంచిది. బట్ ఇంకా ఆలస్యం చేయకుండా, ఎప్పుడైనా ఆలస్యం చేయకుండా చాలా మంది క్వశ్చన్ వేస్తారు. నేను చాలా మంది పిల్లలు అడుగుతూ ఉంటే, అమ్మ ఇప్పుడు హాలిడేస్ కదా గ్యాదర్ చేసుకోండి అంటే, మా ఇంటి పక్కన లేరు సార్, మా ఇంటి పక్కన అందరు ఇంగ్లీష్ మీడియం వాళ్ళే అని అడుగుతుంటారు. మీ ఇంటి పక్కన నీకు తెచ్చి ఎవరు బుక్స్ ఇవ్వరు ఫ్రెండ్స్. సో నాకు చేతికి బుక్స్ ఇవ్వాలి, మా ఇంటి పక్కన పిల్లలు లేరు అంటే మీ ఇంటి పక్కన ఎవరు ఉండరు, నీ చేతికి బుక్స్ రావు. నీకు పది మంది ఓకేనా ఐదారు మందిని ఎంక్వైరీ చేసుకొని మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు గవర్నమెంట్ టీచర్స్ ఉంటే వాళ్ళకు ఫోన్ చేసి, లేదా వాళ్ళ దగ్గర పర్సనల్ గా మీట్ అయ్యి కానివ్వండి, లేదా ఈవెన్ ఫిమేల్స్ అనుకోండి, ఓకేనా ఉమెన్స్ అనుకోండి, మ్యారీడ్ ఉమెన్స్ కానివ్వండి, లేదా అమ్మాయిలు అనుకోండి, సో తెలిసిన వాళ్ళ దగ్గర వాళ్ళ హస్బెండ్స్ తో వాళ్ళ ఫ్రెండ్స్ రిలేషన్స్ తో కానివ్వండి, లేదా ఎవరైనా వాళ్ళ తెలిసిన బ్రదర్స్ ద్వారా కానివ్వండి, అలా తెలిసిన వాళ్ళ ద్వారా సో ఫాలో అప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ బుక్స్ గ్యాదర్ చేసుకోవడం పెద్ద కష్టమైతే కాదు. ఈవెన్ గవర్నమెంట్ పిల్లల దగ్గర ఇప్పుడు అందుబాటులో ఉంటాయి. మళ్ళీ ఒక వన్ వీక్ అయినారనుకోండి, ఆ బుక్స్ దొరకడం చాలా చాలా కష్టము, ఓకేనా? గవర్నమెంట్ పిల్లల దగ్గర ఇంకొక వన్ వీక్ కానీ మీరు వెయిట్ చేశారు అంటే వాళ్ళ దగ్గర బుక్స్ ఉండవు. ఎందుకు ఉండవు అని చెప్తున్నాము అంటే అవి ఎక్కడెక్కడో పడేసి ఉంటారు. సో ఎవరో చాలా వరకు భద్రపరచుకునేది ఎవరో, ఇంకా స్కూల్ అయిపోయింది కదా దానివల్ల ఉపయోగం లేదు కదా అని తల్లిదండ్రులు ఆ బుక్స్ ను పారేయడం కానివ్వండి, లేదా ఏమైనా వస్తే వాటికి యూజ్ చేసుకోవడం కానివ్వండి, ఏదో ఒక విధంగా వన్ వీక్ తర్వాత బుక్స్ అయితే ఉండవు. సో ఇప్పుడే మీరు కరెక్ట్ గా బుక్స్ గ్యాదర్ చేసుకోవడానికి మహా అయితే ఈ రోజు రేపే. సో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే రిలేటివ్స్ కానివ్వండి, రిలేటివ్స్ ఉన్నారనుకోండి, వాళ్ళ పక్కన ఎవరైనా గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలు ఉంటే అన్ని ఒకే ఒక్కరి దగ్గరే ఆశించొద్దు. అంటే నాకు సిక్స్త్ క్లాస్ మొత్తం సిక్స్త్ క్లాస్ పిల్లలు అనుకోండి, ఆ పిల్లల దగ్గర నుంచి నాకు సిక్స్త్ క్లాస్ మొత్తం కావాలి అంటే కష్టమే. ఎన్నైతే ఉన్నాయో అన్ని మాత్రమే తీసుకోండి. సో మ్యాథ్స్ సైన్స్ ఓకే, ఇంకొకరి దగ్గర ఇంకో సబ్జెక్ట్, ఇంకొకరి దగ్గర ఇంకో క్లాస్, అలా గ్యాదర్ చేసుకోవడము పెద్ద కష్టమైతే ఏమీ కాదు. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు గవర్నమెంట్ టీచర్స్ ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకు ఫోన్ కాల్ చేసి నేను డిఎస్సి ప్రిపేర్ అవుతున్నాను, బుక్స్ ఖచ్చితంగా కావాలి అని అడిగితే ఖచ్చితంగా పిల్లల దగ్గర ఉంటాయి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా పిల్లల దగ్గర నుంచి అయితే ఇప్పిస్తారు.
సో ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. హండ్రెడ్ పర్సెంట్ బుక్స్ గ్యాదర్ చేసుకోవడానికి ఈ రోజు రేపు మాత్రం చాలా చాలా ఆ, సులభము. గ్యాదర్ చేసుకోవడం చాలా చాలా సులభము. తర్వాత ఒక వన్ వీక్ తర్వాత మాత్రము బుక్స్ దొరకడం మళ్ళీ మళ్ళీ కష్టము. సో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎవరికైనా టెక్స్ట్ బుక్స్ కావాలి అనుకుంటే మీ సరౌండింగ్స్లో కానివ్వండి, మీ రిలేటివ్స్ కానివ్వండి, తెలిసినటువంటి గవర్నమెంట్ టీచర్స్ పరంగా కానివ్వండి, ఎవరి దగ్గరికైనా పర్సనల్గా కాంటాక్ట్ అయ్యి లేదా ఫోన్ కమ్యూనికేషన్ ద్వారా అయినా కానివ్వండి, బుక్స్ అయితే గ్యాదర్ చేసుకోండి. బుక్స్ ఉంటే చాలా చాలా మంచిది. మరి ఆల్రెడీ క్లాసెస్ వింటున్నాం కదా, బుక్స్ ఎందుకని మీరు అడగచ్చు. సో బుక్స్ చదువుతూ ఏవైనా డౌట్ ఉన్నప్పుడు క్లాస్ వినాలి. బుక్స్ ప్రిపేర్ అవుతూ లేదా ఒకసారి క్లాస్ విన్నావు, మళ్ళీ రివిజన్ చేయాలంటే మళ్ళీ ఆ క్లాస్ వినలేం కదా. రన్నింగ్ నోట్స్ రాసుకుంటూ బుక్స్ ఉన్నాయనుకోండి మీ దగ్గర, ఎంతవరకు కవర్ చేశారు, మనం ఎగ్జామ్స్ ఏ విధంగా కవర్ చేశాము, టెస్ట్ మనమైతే ప్రతి పాయింట్ కవర్ చేస్తూ క్వశ్చన్ పేపర్స్ తయారు చేశాము. సో మనమే క్లారిటీ చెప్తున్నాము. బుక్స్ దగ్గర పెట్టుకొని మన ఎగ్జామ్స్ ఒక్కసారి ట్రై చేయండి. మీరు టెక్స్ట్ బుక్లో ఉన్న ఏ పాయింట్ అయితే మిస్ కాదు. ఈవెన్ క్లాసెస్ పరంగా కూడా ఏది మిస్ కాదు. అందుకే టెక్స్ట్ బుక్స్ ఉన్నాయనుకోండి, ఒక్కసారి మన క్లాస్ విని పక్కన టెక్స్ట్ బుక్ పెట్టుకొని ఒక్కసారి మెయిన్ పాయింట్స్ అలా వేసుకుంటూ వెళ్ళిపోయారు అనుకోండి, మీ ప్రిపరేషన్ హండ్రెడ్ పర్సెంట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మనం మొత్తము text book based classes, exams కూడా. సో మన క్లాసెస్ ఎగ్జామ్స్ ఫాలో అయితే hundred percent text books follow అయినట్టే. బట్ టెక్స్ట్ బుక్స్ ఉంటే మీకు టైం అనేది బాగా సేవ్ అవుతుంది, టైం బాగా సేవ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ ఉంది, లెసన్ విన్నావు, నీకు మళ్ళీ ఒక్కసారి వినాలనిపిస్తుంది అంటే ఒకసారి విని నోట్స్ రాసుకున్నావు అనుకోండి, మళ్ళీ ఒకసారి టెక్స్ట్ బుక్ చూసామనుకోండి, ఆ పాయింట్స్ అన్ని మీకు ఈజీగా రికలెక్ట్ అవుతుంటాయి, మీరు రివిజన్ చేసినట్టుగా ఉంటుంది. అదే విధంగా టెక్స్ట్ బుక్ ఉంది కాబట్టి నేను టెక్స్ట్ బుక్లో నుంచి ఏది మిస్ చేయలేదు అనేటువంటి కాన్ఫిడెంట్ లెవెల్ మీలో పెరుగుతుంది. అప్పుడు మూడు నాలుగు బుక్స్ వాడాల్సిన అవసరమే లేదు. మూడు నాలుగు ఇంకా తర్వాత ఏం వాడాలి, మహా అయితే విద్యా దృక్పథాలు ఒకటి యూజ్ చేస్తే చాలు. ఎడ్యుకేషనల్ సైకాలజీ, ఎడ్యుకేషనల్ సైకాలజీ, ఇంకా G K current affairs as usual, ఇంకా అవి ఇంకా మహాసముద్రాలు కాబట్టి ఇంకా వాటిలో మెయిన్ టాపిక్స్ కవర్ చేసుకుంటే సరిపోతుంది. మన మెయిన్ టాపిక్స్ అన్ని కవర్ చేస్తున్నాం కాబట్టి నో ప్రాబ్లం. సో ఎవరికైనా విల్లింగ్ ఉంటే మాత్రము నా నెంబర్ కాల్ ఆర్ మెసేజ్ చేయండి. డైరెక్ట్గా సిక్స్ హండ్రెడ్ పే చేయాలి అనుకుంటే ఈ నెంబర్కు పే చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపండి. బట్ టెక్స్ట్ బుక్స్ మాత్రం గ్యాదర్ చేసుకోండి. ఈ అవకాశాన్ని అయితే మళ్ళీ మళ్ళీ మిస్ చేసుకోవద్దు. వన్ వీక్ తర్వాత మళ్ళీ మీకు బుక్స్ దొరకాలి అన్నా కానీ దొరకవు. ఎనీహౌ మీ ప్రిపరేషన్ పర్ఫెక్ట్గా ఉండాలని, హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రిపరేషన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపద్దు. ఉన్న అవకాశాన్ని పర్ఫెక్ట్గా వినియోగించుకోండి. ఈ వచ్చిన సమయాన్ని మాత్రము కరెక్ట్గా వినియోగించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు సక్సెస్ అవుతారు. మీరందరూ సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Wish you all the best. Thank you.